ఈవీఎంస్ని బ్యాన్ చేయండి, ఈవీఎంస్ మీద మాకు నమ్మకం లేదు, బ్యాలెట్ పేపర్ల మీద నమ్మకం, ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గెలవడం వెనక ఈవీఎంలు ఉన్నాయి. ఏంటి జగన్మోహన్ రెడ్డి గెలవడం వెనక అంటున్నా అనుకుంటున్నారా? ఇవన్నీ 2019లో చంద్రబాబు నాయుడు మాట్లాడినటువంటి మాటలు. ఆ ఎన్నికల్లో తాము దారుణంగా ఓడిపోవడంతో 23 సీట్లకే పరిమితం అవడంతో చంద్రబాబు నాయుడు ఈవీఎంల యొక్క గోల్మాల్ జరిగిందని, ఈవీఎంల యొక్క తప్పు జరిగిందని, ఖచ్చితంగా ఈవీఎంలని ఆపాలని, బ్యాన్ చేయాలని, దాని మీద విచారణ జరగాలి అని భారీ ఎత్తున హడావుడి చేశారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి సైలెంట్గా ఉన్నారు, అసలు ఏం మాట్లాడలేదు, ఎందుకంటే ఆయన గెలిచారు కాబట్టి. ఇప్పుడు రివర్స్ సీను, జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన పార్టీ కానీ నానా రచ్చ చేస్తున్నారు ఈవీఎంల గురించి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు సైలెంట్గా ఉన్నారు, ఎందుకంటే ఆయన గెలిచారు కాబట్టి. ఈ రాజకీయ నాయకుల యొక్క పందా ఇట్లా ఉంటది. ఏ ఆస్పెక్ట్ అయినా తీసుకోండి, ఈవీఎంలు అనేది కేవలం ఒక ఎగ్జాంపుల్ అంతే. ఎనీ ఆస్పెక్ట్ తీసుకుంటే రాజకీయ నాయకుల యొక్క తీరు అత్యంత నీచంగా ఉంటుంది. నిజానికి ఏం చేయాలి, 2019లో జగన్ గెలిచి చంద్రబాబు ఓడిపోయినప్పుడు ఈవీఎంల గురించి చంద్రబాబు మాట్లాడుతున్నప్పుడు నేను సిద్ధంగా ఉన్నా, ఈవీఎం మీద ఇద్దరం వెళ్దాం పదండి సుప్రీంకోర్టుకి, ఖచ్చితంగా పోరాడదాం, నిజమైనటువంటి గెలుపు కావాలి నాకు, అబద్ధపు గెలుపు వద్దు అని అప్పుడు జగన్, ఇప్పుడు చంద్రబాబు ఆ ధైర్యాన్ని చూపించాలి, ఆ తెగువని చూపించాలి. కానీ ఇద్దరు కూడా సైలెంట్ గా కూర్చొని ఏమీ మాట్లాడకుండా అప్పుడు ఆయన ఇప్పుడు ఈయన చూడండి, అంటే ఒక అకౌంటబిలిటీ, ఒక బాధ్యత ఉండదన్నమాట ఈ రాజకీయ నాయకులకు. వీళ్ళకనే కాదు, మోడీని తీసుకుని రాహుల్ గాంధీ, ఇప్పుడు రాహుల్ గాంధీ పిఎం అయినా నరేంద్ర మోడీ అదే మాట అనేవారు ఖచ్చితంగా. సో గెలుపు అనేది వీళ్ళకి ప్రాతిపదిక తప్ప ఇంకేది లేదని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చాలా సీరియస్ గా ఈవీఎం వ్యవహారాన్ని తీసుకున్నారు. అది కూడా ఎలన్ మస్క్ ట్వీట్ చేసిన తర్వాత ఈ అంశం ఇంకా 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 పెరిగి పెద్దది అయిపోయింది తప్ప తగ్గట్ల. సో దీన్ని ఎట్లా డీల్ చేయాలి? ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి యొక్క ఉద్దేశంలో దీన్ని డీల్ చేసేటువంటి విధానం సుప్రీంకోర్టే. ఎందుకంటే ఒక 60 లక్షల ఈవీఎంలు దిగుమతి చేసుకుంటే కేంద్రం 40 లక్షలే వాడారు, మిగతా 20 లక్షలు ఏవి అని ప్రశాంత్ భూషణ్ అడుగుతున్నారు, అందరూ అడుగుతున్నారు, సమాధానమే చెప్పట్ల కేంద్ర ఎన్నికల సంఘం, అసలు సమాధానమే చెప్పట్ల. సో ఈ పరిస్థితుల నేపథ్యంలో ఈవీఎంలు తేల్చుకోగలిగింది సుప్రీంకోర్టు మాత్రమే. సో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కానీ రాహుల్ గాంధీ కానీ కలిసే సుప్రీంకోర్టుకి వెళ్ళే ఆలోచనలో ఉన్నారంటూ కొన్ని స్ట్రాంగ్ వార్తలు అయితే మనకు వస్తున్నాయి. సుప్రీంకోర్టుకు వెళ్ళి ఈవీఎంల సంగతి అటో ఇటో ఓడిపోతే ఓడిపోయాం, న్యాయంగా ఓడిపోయాం అనే విషయాన్ని తేల్చుకోవాలి. అది రాహుల్ గాంధీ అయినా జగన్ అయినా అది ఎవరికైనా వర్తిస్తుంది. సో ఖచ్చితంగా సుప్రీంకోర్టు వరకు వెళ్ళడానికి జగన్ సిద్ధపడుతున్నట్టుగా తెలుస్తుంది. జగన్ సుప్రీంకోర్టుకి వెళ్ళి ఈవీఎం విషయంలో పోరాటం చేయడాన్ని మీరు సమర్థిస్తారా? సమర్థిస్తాను అంటే ఎస్ అని కామెంట్ చేయండి, లేదు అంటే నో అని కామెంట్ చేయండి. ఒక చిన్న రిక్వెస్ట్, ఈవీఎంల గురించి జనం ఏమనుకుంటున్నారో ఎలక్షన్ కమిషన్ తెలుసుకోవాలనుకుంటుంది. నేను ఈ వీడియోని ఎలక్షన్ కమిషన్ వరకు పంపే బాధ్యత నాది, కామెంట్ వేసే బాధ్యత మీది. వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి వాళ్ళ అభిప్రాయాలను కూడా ఇక్కడ కామెంట్స్లో వచ్చేలాగా, ప్రజలు ఏమనుకుంటున్నారు, ఈవీఎం నమ్మకం ఉందా లేదా వాళ్ళకి అనేది ఎలక్షన్ కమిషన్ లోకల్ మన ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ కమిషన్ వరకు పంపించగలుగుతాను నేనైతే డెఫినెట్లీ. కాబట్టి కంపల్సరీ కామెంట్ చేయండి.